Good morning, welcome to morning prime time news. నేను జ్యోత్స్న. డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు హెడ్లైన్స్ ఒకసారి. తిరుమల ఆలయంలో కల్తీ వివాదం తెరపైకి వచ్చిన నేపథ్యంలో దోష పరిహారం కోసం టీటీడీ ప్రాయశ్చిత్త హోమం చేసింది. పాత పరకామణి మండపంలో ముగ్గురు ఆగమ పండితులు, 8 మంది అర్చకులు శాంతి హోమం నిర్వహిస్తున్నారు. కాసేపట్లో పూర్ణాహుతితో శాంతి హోమం పూర్తి కాబోతుంది. మరోవైపు పంచగవ్య సంప్రోక్షణ కూడా నిర్వహించారు అర్చకులు. శ్రీవారి ఆలయంతో పాటు లడ్డూ పోటును పంచగవ్యాలతో ప్రోక్షణ చేసి శుద్ధి చేశారు. హోమం పూర్తయ్యాక భక్తులకు దర్శనం కల్పించనున్నారు. తిరుమల ఆలయంలో కల్తీ వివాదం తెరపైకొచ్చిన నేపథ్యంలో దోష పరిహారం కోసం టీటీడీ ప్రాయశ్చిత్త హోమం చేస్తోంది. పాత పరకామణి మండపంలో ముగ్గురు ఆగమ పండితులు, 8 మంది అర్చకులు శాంతి హోమం నిర్వహిస్తున్నారు. కాసేపట్లో పూర్ణాహుతితో శాంతి హోమం పూర్తి కాబోతుంది. వివరాలు అందించేందుకు సురేష్ సిద్ధంగా ఉన్నారు. సురేష్, చెప్పండి, ఆ హోమం పూర్తయిన తర్వాత భక్తులకు ఎప్పుడు దర్శన అవకాశం కల్పించబోతున్నారు? హోమానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రైట్ జ్యోత్స్న, ఏదైతే శ్రీవారి ఆ మహాప్రసాదమైన లడ్డు తయారీలో వినియోగించే నెయ్యి కల్తీ ఘటన యావత్ హిందూ లోకాన్ని దిగ్భ్రాంతి గురి చేసింది. అయితే దీన్ని పరిహారంగా తిరుమల తిరుపతి దేవస్థానం మహాశాంతి యోగం నిర్వహిస్తుంది. ప్రస్తుతం శ్రీవారి ఆలయం మన వద్ద ఉన్నాం. మరికొన్ని నిమిషాల్లో ఈ మహాశాంతి యాగం పూర్ణాహుతితో పూర్తవుతుంది. కాసేపటి క్రితమే శ్రీవారి ఆలయ మినీ మాడా విధుల్లో, అలాగే శ్రీవారి ఆలయం లోపల ఉన్న వకులామాత పోటు కావచ్చు, ఆలయంలో అన్నప్రసాదాలు తయారు చేసే పోటులో, అలాగే లడ్డూలు తయారు చేసే పోటులో సంప్రోక్షణ చేశారు. మరోవైపు శ్రీవారి ఆలయం వెలుపల లడ్డు వితరణ కౌంటర్లో కూడా పూర్తి స్థాయిలో జల సంప్రోక్షణ, అలాగే అగ్ని ఆహుతి కూడా సమర్పించిన పరిస్థితి కనబడుతుంది. మరోవైపు మరికొన్ని నిమిషాల్లో పూర్ణాహుతితో ఈ మహాశాంతి యోగం ముగిసిపోతుంది. శ్రీవారి ఆలయ అర్చకులు రామకృష్ణ దీక్షితుల ఆధ్వర్యంలో ఈ మహాశాంతి యాగం నిర్వహిస్తున్నారు. 8 మంది అర్చకులు, ముగ్గురు ఆగమ సలహా సభ్యులు ఈ యాగంలో పాల్గొంటున్నారు. కాసేపటి క్రితమే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి కూడా యాగంలో పాల్గొని భక్తులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పూర్తిగా ఈ యాగంతో శ్రీవారి ఆలయము, శ్రీవారి లడ్డు పోటు పవిత్రమైందని చెప్తున్నారు. మరోవైపు వకుళమాత పోర్టు, బూందీ పోర్టులో కూడా పంచగవ సంప్రోక్షణ చేసిన అర్చకులు మరికొన్ని నిమిషాల్లో పూర్ణాహుతితో ఈ యాగం ముగియనుంది. యాగంతో కల్తీ నెయ్యి కలిగిన ఆచారాన్ని ప్రాయశ్చిత్తం చేశామని టీటీడీ అర్చకులు అంటున్నారు. మరోవైపు పూర్తిగా గత ఆగస్టు నెలలో నిర్వహించిన పవిత్ర స్నానాన్ని దోషం తొలగిపోయింది. అంటే భక్తుల్లో అనుమానాలు కొన్ని ఇది రేకెత్తింది కాబట్టి ఆ రకంగా పూర్తి స్థాయిలో భక్తుల్లో ఉన్న ఉపశమనం కలిగించేందుకే ఈ పరిహార దోషం చేస్తున్నట్టుగా తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. మరికొన్ని నిమిషాల్లో ఈ పూర్ణాహుతితో యాగం ముగిసిపోతుంది. ఆ తర్వాత పూర్తి స్థాయిలో సామాన్య భక్తులకి దర్శనం కల్పించబోతున్నారు. శ్రీవారి దర్శనం సంబంధించి ఇప్పటికే పూర్తిగా తిరుమల క్షేత్రంలో రద్దీ తక్కువగా ఉంది. మరోవైపు ఈ యాగం నిర్వహించాలని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు సూచనతో ఆగమ సలహా మండలి కమిటీ భేటీతో పూర్తిగా ఈవో శ్యామలరావు కావచ్చు, అదనపు వెంకయ్య చౌదరి పూర్తి స్థాయి యాగం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ యాగం మరి కొన్ని నిమిషాల్లో యాగం ముగిసిపోతుంది. ఆ తర్వాత పూర్తిగా శ్రీవారి ఆలయ మాడా విధులు కూడా సంప్రోక్షణ చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా ఆ కల్తీ నెయ్యి ఘటనతో వకుళమాత పోర్టు కావచ్చు, ఆలయంలో లడ్డూ ప్రసాదం తయారు చేసే పోర్టులో కూడా ఆ జల సంప్రోక్షణ చేసినా పూర్తిగా పోతుంది, తొలగిపోతుంది. కాబట్టి ఆ రకంగా పూర్తి స్థాయిలో నిర్భయంగా భక్తులు ఇకపై తిరుమలకు వచ్చి స్వామివారి దర్శించుకొని లడ్డూ ప్రసాదం కూడా స్వీకరించవచ్చని ఆలయ అర్చకులు కృష్ణ దిశలు మనతో మాట్లాడుతూ కూడా చెప్పారు. పూర్తిగా ఎవరు కూడా అపోహలు గురి కావద్దు, శ్రీవారికి ఎటువంటి ఇబ్బంది లేదు. మరోవైపు ఆ లడ్డుకు కూడా పూర్తి స్థాయిలో డిమాండ్ కూడా ఉంది. ఎక్కడ కూడా సోషల్ మీడియా వచ్చే వేదికగా వచ్చే ప్రచారాన్ని కూడా నమ్మొద్దు. కాబట్టి పూర్తిగా ఈ పరిహార దోషం మహాశాంతి యాగం నిర్వహించాం కాబట్టి దోషం తొలగిపోయింది. ఆ రకంగా ఎవరు కూడా ఇబ్బంది పడవద్దు, భక్తులకు ఉపశమనం కలిగించేందుకే ఈ యాగం నిర్వహిస్తున్నట్టుగా అర్చకులు తెలిపారు. మరోవైపు ఈ అర్చకులు పూర్తిగా 8 మంది అర్చకులు, 3 ఆగమ సలహా కమిటీలు కూడా ఈ యాగం నిర్వహిస్తున్నారు. ఈ యాగం కూడా శ్రీవారి ఆలయంలో బంగారు బావి సమీపంలో ఎవరైతే భక్తులకు తీర్థం ఇచ్చే పక్కన యాగశాల గది ఒకటి ఉంది. ఆ గదిలో ఈ యాగం నిర్వహిస్తున్నారు. పూర్తిగా మరికొద్ది నిమిషాల్లో ఈ యాగం పూర్తి కాబోతుంది. పూర్ణాహుతితో యాగం పూర్తయిన తర్వాత మరొకసారి వకుళమాత పోర్టు, లడ్డూ పోర్టులో కూడా జల సంప్రోక్షణ చేసిన తర్వాత పూర్తిగా దోషం తొలగిపోతుంది శ్రీవారి ఆలయ అర్చకులు అంటున్నారు. Jyotsna, over to studio.
Right Suresh. టీటీడీలో 5 ఏళ్లుగా జరుగుతున్న అరాచకాలు ఒక్కొక్కటి బయటకొస్తున్నాయని చెప్పేందుకు సిగ్గుపడేలా లడ్డూను కల్తీ చేశారని మంత్రి పయ్యావుల కేశవ్ ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ సీఎం జగన్ తిరుమల శ్రీవారికి ఎప్పుడూ గౌరవం ఇవ్వలేదని, స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించేందుకు సతీ సమేతంగా వెళ్లాలి, కానీ ఎప్పుడూ ఒక్కడే వచ్చారన్నారు. స్వామిని దర్శనం చేసుకుంటే రిజిస్టర్లో సంతకం చెయ్యాలని, కానీ ఎప్పుడూ సంతకం చెయ్యకుండానే దర్శనం చేసుకున్నారని ఆరోపించారు. తిరుమలలో బయటపడుతున్న అక్రమాలపై చర్యలు తీసుకోవాలని ఒత్తిడి వస్తోందని, లడ్డూలో కల్తీ నెయ్యి విషయంపై విచారణ జరుగుతుందన్నారు. తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. తిరుమల పవిత్రతను కాపాడడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు పయ్యావుల.
తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి, ఆ కల్తీ కూడా చెప్పడానికి కూడా సిగ్గుపడేటువంటి పరిస్థితి. అంటే కేవలం ధనదాహంతో దేవుణ్ణి సైతం వదలకుండా, దేవుడి ఆచారాల్ని సైతం మరిచి అపచారం చేయడానికి కూడా సిద్ధపడింది. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల తిరుపతి పట్ల ఎప్పుడూ గౌరవాన్ని ఇవ్వలేదు. ఆయన సంతకం పెట్టి వెళ్లాల్సినటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం చూడడానికి, తిరుమలేశుని దర్శించాలి అని అంటే ఉన్న నిబంధనల ప్రకారం ఆయన సంతకం పెట్టి వెళ్ళాలి. కానీ సంతకం పెట్టకుండానే ఆయన దర్శనం చేసుకున్నాడు. స్వామివారికి వస్త్రాలు సమర్పించాలి అని అంటే సతీ సమేతంగా వెళ్ళాలి. ఆయన ఒక్కడే వెళ్ళాడు. ఖచ్చితంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైనటువంటి స్పందన ప్రభుత్వానికి వస్తూ ఉంది. ప్రభుత్వం మీద ఒత్తిడి పెడుతున్నారు, దీని మీద విచారణ జరిపించండి అనేటువంటిది. ఒకవైపు ధర్మాన్ని కాపాడడానికి ఏం చర్యలు తీసుకోవాలి, మరోవైపు చట్టపరంగా ఏం చర్యలు తీసుకోవాలి అనేటువంటిది ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. తప్పకుండా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకుంటుంది, దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపి తీరుతుంది. దోషులు ఎవరు అనేటువంటిది సమాజం ముందు దోషులుగా.
ఏపీలో మరో 3 రోజుల పాటు వర్షాలు పడతాయంటూ అలర్ట్ వచ్చింది. ఇప్పటికే రాష్ట్రంలో పలుచోట్ల వర్షాలు కురుస్తుండగా ఇవాళ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడి బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలపై అల్పపీడన ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీంతో వచ్చే 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలకు మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇవాళ పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలకు అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. అటు కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో మోస్తారు వర్షాలు పడతాయని తెలిపారు. ఇక వెదర్ రిపోర్ట్ అందించేందుకు అనురాధ మనకు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అనురాధ, వెదర్ రిపోర్ట్ ఎలా ఉంది? వాతావరణ శాఖ అధికారులు ఏమంటున్నారు?
జ్యోత్స్న, బంగాళాఖాతంలో ప్రస్తుతం ఈ రోజు అల్పపీడనం కేంద్రీకృతమైంది. అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనాలు వేసింది. అయితే దానికి మరికొంత సమయం పట్టే అవకాశం అయితే ఉంది. అయితే ప్రస్తుతం అల్పపీడనం ప్రభావం మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా ఆంధ్ర జిల్లాలన్నింటి మీద కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ ప్రాంతాలతో పాటు అంటే ఉత్తరాంధ్ర మీద అల్పపీడనం ప్రభావం ఉంటుంది కాబట్టి ఇక్కడ పార్వతీపురం, మన్యం, అల్లూరి జిల్లా, విశాఖపట్నం, ఏలూరు, అలాగే కృష్ణా, బాపట్ల, గుంటూరు, ప్రకాశం ఈ జిల్లాల వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలుపుతుంది. అయితే 3 రోజుల పాటు మిగిలిన ప్రాంతాల్లో అంటే కర్నూలు, నంద్యాల, అనంతపురం, వైఎస్ఆర్ జిల్లాల్లో. ఈ జిల్లాల్లో మాత్రం 3 రోజుల పాటు సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. అయితే ఏపీ మొత్తంగా కూడా ఈ 3 రోజుల పాటు భారీ నుంచి సాధారణ వర్షపాతం అక్కడక్కడ కూడా నమోదయ్యే అవకాశం ఉంది. కేవలం ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈ రోజు రేపు కూడా కురిసే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి మొత్తం ఏపీ అంతా కూడా 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్తున్న నేపథ్యంలో అక్కడున్న అధికారులు అయితే అలర్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది అని వాతావరణ శాఖ సూచనల మేరకు అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం మా పార్వతీపురం, మన్యం, అల్లూరి జిల్లాల్లో ఈ జిల్లాల మీద మాత్రం ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ జిల్లా యంత్రాంగం కొంచెం అలర్ట్ గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మిగిలిన ప్రాంతాల్లో సాధారణం నుంచి ఒక మోస్తరు వర్షాలు మాత్రమే కురుస్తాయి. అయితే నిన్న రాత్రి అత్యంత ఎక్కువగా మా విజయనగరం ఎస్కోట ప్రాంతంలో ఎక్కువ వర్షపాతం నమోదైనట్లుగా వాతావరణ శాఖ రికార్డ్స్ ప్రకారం తెలుస్తుంది.
Okay,
అయితే ఈ 3 రోజుల పాటు ఏపీ అంతా విస్తారమైన వర్షాలు ఉన్నప్పటికీ కూడా కేవలం ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో మాత్రమే ఎక్కువగా ఆ ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న అధికారులు అయితే మాత్రం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉందని వాతావరణ శాఖ సూచనలు జారీ చేసింది. జ్యోత్స్న.
రైట్ అనురాధ. ఇక 3 రోజుల అమెరికా పర్యటనలో ప్రధాని మోదీ బిజీ బిజీగా గడుపుతున్నారు. న్యూయార్క్లో Modi and US progress together ఈవెంట్లో ప్రధాని మోడీ పాల్గొన్నారు. ప్రస్తుతం మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
भी हूँ और गवर्नेंस में उसको लाने का प्रयास भी करता हूँ ताकि मेरा देश भी उतना ही तेजी से आगे बढ़े। लेकिन मैं फिर से एक बार आप सब समय निकाल करके आए, मैं आपका बहुत बहुत आभारी हूँ और मैं आपका हृदय से आभारी हूँ कि आप चिंता किए और इस काम को आगे बढ़ाए हो। बहुत बहुत धन्यवाद जी।
అది మీరు చూపిస్తున్న ప్రేమాభిమానాలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. భారత్ మాతాకి జై అంటూ ప్రసంగం మొదలుపెట్టిన ప్రధాని నమస్తే యుఎస్ అంటూ విష్ చేశారు. గతంలో ఒక పార్టీ కార్యకర్తగా ఇక్కడికొచ్చానని, ఏ పదవిలో లేనప్పుడు అమెరికాలో 29 రాష్ట్రాలు తిరిగానన్నారు. భారత్ అమెరికా అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు. నేను అమెరికా వచ్చిన ప్రతిసారి రికార్డు స్థాయిలో తిరిగా. ఇవి బులెటిన్ డీటెయిల్స్. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.